నమస్తే, నేను Sahasra. Welcome back to our channel. ఇవాళ Chandrababu నాయుడు గారి బర్త్డే. మరి ఆయన బర్త్డే సందర్భంగా ఏపీకి సంబంధించిన ఆయన అభిమాని ఒకరు మనతో పాటు ఉన్నారు. మరి ఆయన గురించి చాలా విషయాలు కొంతమందికి కొన్నే తెలుసు. మరి ఆ విషయాలన్నీ కూడా తెలుసుకోవడానికి అతను ఇక్కడికి వచ్చేసాడు. మరి అతన్ని అడిగి ఆ డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
సో ముందుగా మీ ఫేవరెట్ బాబు గారు బర్త్డే కదా, ఆయనకి విషెస్ చెప్తారా?
నాకు మాత్రమే కాదండి, ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉండే ప్రతి ఒక్కరికి ఆయన ఫేవరెటే. ఎందుకంటే ఎంతోమంది జీవితాలు తలరాతలను మార్చాడు. తాను పడ్డ కష్టం జీవితంలో ఎవరూ పడకూడదని కొంతమందే అనుకుంటారు. ఆ కొంతమందిలో బాబు గారు ఒకరు. ఎందుకంటే ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టి మధ్యతరగతి కుటుంబంలో అంచెలంచెలుగా ఎదిగి ఈ రోజు ఒక ప్రపంచ స్థాయి నాయకుడిగా ఎదగడం అంటే అది ఎవరికి సాధ్యపడింది, ఆ కొంతమందికి మాత్రమే సాధ్యపడింది. దాంట్లో బాబు గారు ఒకరు. ఆయన నుంచి, ఆయన జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సినటివి చాలా ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు. క్రమశిక్షణ, డెడికేషన్, పట్టుదల, ఏదన్నా సాధించాలనుకుంటే ఆ సాధించే దానికి ఎంత దూరమైనా వెళ్ళడం, నమ్ముకున్న వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్ళడం, ఇది బాబు గారికి మాత్రమే సాధ్యపడింది. అలాంటి నాయకుడికి అభిమానిగా, అలాంటి నాయకుడి యొక్క అభిమానం చాలా గర్వంగా ఉంది. ఈ రోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
సో బాబు గారి బర్త్డే సందర్భంగా ఏ విధంగా సెలబ్రేషన్స్ ఉంటాయి అంటారు ఈసారి? ఎన్నికలు కూడా దగ్గర పడుతున్నాయి కదా.
ఒకటి, Chandrababu నాయుడు గారు గతంలో పరిపాలన ఎలా ఉందో దాన్ని మించి రెట్టింపు ఈసారి ఉండబోతూ ఉంది అనుకున్నా. ఖచ్చితంగా రేపు ప్రజాక్షేత్రంలో ఆయన గెలుస్తారు. గెలిచిన తర్వాత తప్పకుండా ప్రజలకి బాబు సూపర్ 6 అనే పథకాలు తీసుకొని వచ్చి ప్రజల తలరాతలు మార్చడానికి ఆల్రెడీ విజన్ ప్రిపేర్ చేశారు. ఆ విజన్ ద్వారా ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారుతాయని భావిస్తూ ఉన్నాం. ఈ రోజు ఆయన పుట్టినరోజుని ప్రతి ఒక్కరూ ప్రపంచ నలుమూలల నుంచి ఆయన ద్వారా లబ్ధి పొందిన ఎంతో మంది ఈరోజు జరుపుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఒకప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయి, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ విధంగా మార్పులు తీసుకొని వచ్చాడు, ప్రతి ఒక్క యువత ఆయన నుంచి నేర్చుకోవాల్సింది ఏందో మనం కొన్ని తెలుసుకోవాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో Chandrababu నాయుడు గారు 1978లో తొలిసారి శాసనసభకు ఎన్నికవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు వరకు అనేక పర్యాయాలు శాసనసభ్యుడిగా గెలవడం జరిగింది. ఆయన అనేక మార్పులు తీసుకొని వచ్చారు. ముఖ్యంగా మనం చెప్పుకుంటే ఒకప్పుడు అధికారులంతా ఏంటంటే ఆఫీసులకు మాత్రమే పరిమితమైంది. అలాంటి అధికారులను పల్లె పల్లెకి తీసుకొని వచ్చాడు. అదేవిధంగా పేదరిక నిర్మూలన అనేది ఏంటంటే మనం ఏదో డబ్బులు ఇస్తేనో ఇంకేదో జరగ దాన్ని బట్టి కాదు. పేదరిక నిర్మూలన అనేది, పేదరికం రూపుమాపాలంటే అది విద్యతో మాత్రమే సాధ్యమని భావించి ఆ రోజు ఇంజనీరింగ్ కాలేజీలు పెంచడం కావచ్చు, మెడికల్ కాలేజీలు పెంచడం కావచ్చు, ప్రాథమిక పాఠశాలలు పెంచడం కావచ్చు, హై స్కూల్ పెంచడం కావచ్చు, జూనియర్ కాలేజీలు పెంచడం కావచ్చు, మహిళా జూనియర్ కాలేజీలు ఏర్పాటు చేయడం కావచ్చు, డిగ్రీ మహిళా జూనియర్ కాలేజీలు ఏర్పాటు చేయడం కావచ్చు, ఇవన్నీ పెంచి Chandrababu నాయుడు గారు అప్పటి వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 23 జిల్లాల్లో కేవలం 20 లోపలే ఇంజనీరింగ్ కాలేజీలు ఉంటే అవి 200కు పైగా ఇంక్రీజ్ చేసి, అదేవిధంగా 10,000 లోపల మాత్రమే ఉండే ఇంజనీరింగ్ సీట్లు 60,000 దాకా ఇంక్రీజ్ చేసి ప్రతి ఒక్కరూ చదువుకోవాలి అని చెప్పిన నాయకుడు Chandrababu నాయుడు గారు. అదేవిధంగా ఆ రోజుల్లో Chandrababu నాయుడు గారు ఏం చేశారంటే చాలా మంది పిల్లల్ని పంపించకుండా ఏం చేసేవాళ్ళు, ఏదో ఒక పనికి పంపిస్తూ ఉంటే ఆ రోజు బాల కార్మిక చట్టం తీసుకొని వచ్చి ఈ విధంగా ఎవరన్నా పిల్లల్ని పనిలో పెడితే బాగుండు, చదువుకోవాలి అని చెప్పి చదువుల పండగ అనే కార్యక్రమం పెట్టి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన దళిత వాడల్లో ఉండే పిల్లల్ని తీసుకుని చదువులు ఉపాధ్యాయులే పిల్లల్ని తీసుకొని వచ్చి పాఠశాలలో కూర్చోబెట్టారు. ఆ విధంగా ఎంతో మందిని చదివిపించాడు. ఆ విధంగా చదువుకొని ఎంతో ఉన్నతమైన స్థానాల్లో ఈరోజు ఎంతో మంది ఉన్నారు. ఆ విధంగా జన్మభూమి ఆ విధంగా చదువుకొని ప్రపంచ దేశాల్లో అదేవిధంగా రాష్ట్ర రాజధానులు సెటిల్ అయిన వాళ్ళు మళ్ళీ వచ్చి వాళ్ళు మన జన్మభూమిపైకి వచ్చి అక్కడ మళ్ళీ వాళ్ళకి సేవ చేయమని చెప్పి గ్రామాన్ని అభివృద్ధి చేయండి అని చెప్పి మీరు పుట్టిన నేలకి సేవ చేయండి అని చెప్పి జన్మభూమి తీసుకొని వచ్చి ఎన్నో గ్రామాలను మార్చాడు.
జన్మభూమి కార్యక్రమం కూడా.
చెక్ డ్యాములు కట్టించడం కావచ్చు, అంగన్వాడీలు కట్టించడం కావచ్చు, పంచాయతీ కార్యాలయం కట్టించడం కావచ్చు, అదేవిధంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేయడం కావచ్చు, మండలానికి ప్రాథమిక, అదేవిధంగా ఎన్నో రిఫార్మ్స్ తీసుకొని వచ్చారు Chandrababu నాయుడు గారు. ఇవి Chandrababu నాయుడు గారు తీసుకుని ఇవి మాత్రమే కాకుండా తన తల్లి పడ్డ కష్టం ఏ తల్లి పడకూడదు అనుకున్నాడు. ఎందుకంటే ఈ మాట అంటున్నామంటే తన తల్లి అమ్మన్నమ్మ గారు నారావారిపల్లిలో ఏంటి ఒకప్పుడు ఏమీ లేవు, కట్ల పొయ్యిలు. ఆ రోజు కట్ల పొయ్యి మీద వంట వండుతూ ఉంటే ఆ పొగకి తన తల్లి కళ్ళలో నుంచి నీళ్లు వస్తూ అదేవిధంగా ఆ ఊపిరి పీల్చుకునేదానికి కష్టంగా ఉంటే అది చూసి తాను తన తల్లి పడ్డ కష్టం ఏ ఆడబిడ్డ పడకూడదని దీపం పథకం ద్వారా కొన్ని లక్షల గ్యాస్ కనెక్షన్లు ఇచ్చాడు Chandrababu నాయుడు గారు. అదేవిధంగా తన తండ్రి రైతు, ఎక్కడన్నా కానీ పంట పొలాలకు వెళ్తే నీళ్లు వస్తూ ఉంటాయి, చెరువులు కట్టల నుంచి ఈ విధంగా అవి వానబడినప్పుడే ఉంటాయి, మిగిలినప్పుడు నీళ్లు ఉండవు, ఇక కొట్టుకొని పోతూ ఉంటాయి. కొన్నిసార్లు కాలువలు ఉంటాయి, ఆ కాలువల్లో నీళ్ళు అవి తెగిపోతూ ఈ విధంగా ఉంటాయి, వేస్టేజ్ అనేది అయిపోతూ ఉంటుంది. ఆ విధంగా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ విధంగా చేశాడు తెలుసా? తన తండ్రి ఒక రైతు, ఆ రైతులు ఈ విధంగా పడుతున్న సమస్యలు డ్రిప్ సిస్టమ్ తీసుకొని వచ్చాడు. 90% రైతులకి సబ్సిడీ ఇచ్చి, కొంతమందికి అయితే బడుగు బలహీన వరకు 100% సబ్సిడీ ఇచ్చి, వాటర్ డ్రిప్ ఏముంటుంది, ఎక్కడో ఒక దగ్గర పోయి బటన్ నొక్కుతాం, నీళ్ళన్నీ ప్రాపర్గా ఉంటాయి, ఆ విధంగా ఇచ్చాడు. అదే విధంగా చెక్ డ్యాములు కట్టించాడు, నీళ్ళంతా మనం స్టోరేజ్ చేసుకోవాలి, ఇంకుడు గుంతలు పెట్టి ఈ విధంగా చేసి, అంటే తన తండ్రి పడ్డ కష్టం ఏ తండ్రి పడకూడదు అనుకున్నాడు. అదే విధంగా ప్రతి ఒక్క రైతు బిడ్డ తాను ఏ విధంగా అయితే ఇంత ఉన్నత స్థాయికి వెళ్ళాడు, ప్రతి ఒక్కరిలో ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది, ప్రతి ఒక్కరు చదువుకోవాలని రైతు బిడ్డలను కూడా చదివిపిచ్చి, ఒకప్పుడు 10 ఎకరాలు ఉంటే పెళ్లిళ్ళు చేసేవారు, ఆ విధంగా 10 ఎకరాలు ఉంటే పెళ్లి ఇది కాదు, చదువుకుంటే వాడు కూడు పెట్టడం కాదు కూడబెడతాడు, ఆ కూడబెట్టిన దానివల్ల ఎంతో మంది తలరాతలు మారుతాయని ఆ రోజు చేశాడు. ప్రతి ఒక్క రైతు బిడ్డని, నేను రైతు బిడ్డని, ప్రతి ఒక్క రైతు బిడ్డ నాలాగా ఉండాలని ఈ రోజు చేశాడు. ఈ రోజు ఎంతో మంది వాళ్ళ వాళ్ళ మేధస్సుకు తగ్గట్టు ప్రపంచ కంపెనీలు సీఈఓలుగా ఉన్నారు, ఇది చేశారు.
కానీ కొన్నిసార్లు ఇది మైనస్ కూడా అవుతుంది కదా, అంటే ఎడ్యుకేషన్ పరంగా IT పరిశ్రమలకి వాళ్ళకి ఆలోచించాడు తప్ప రైతులకు ఆలోచించలేదని విమర్శ ఎదుర్కొన్నారు కదా ఆ టైంలో.
ఒక రైతు బిడ్డ రైతుల గురించి ఆలోచించుకోండి, ఇంకెవరి గురించి ఆలోచించండి. ఈ రోజు చూస్తే కల్తీ విత్తనాలు, కల్తీ ఎరువులు కనిపిస్తున్నాయి. ఒకప్పుడు సేంద్రియ వ్యవసాయం చేయాలని తీసుకొని వచ్చిన వ్యక్తి, దానిపైన యుఎన్ఓ, యునైటెడ్ నేషన్ ఐక్యరాజ్య సమితిలో కూడా ప్రజెంటేషన్ ఇచ్చిన వ్యక్తి Chandrababu Naidu గారు. రైతులు పండించుకున్న పంటలను ఎక్కడెక్కడికో వెళ్ళి అమ్ముకోవాలి, ఎక్కడ అమ్ముకోవాలో తెలియని రోజుల్లో రైతు బజార్ సిస్టమ్ తీసుకొని వచ్చాడు Chandrababu Naidu గారు. రైతులకి నీళ్లు ఇవ్వడం కోసం ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అనేది కంప్లీట్ చేయాలని రూపకల్పన చేసి ఆ రోజు ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టిన ఎన్నో ఇరిగేషన్ ప్రాజెక్టులను కంటిన్యూ చేశారు. గాలేరు నగరి, హంద్రీనీవా, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గం అయితే గండికోట ద్వారా కూడా నీళ్లు ఇచ్చారు. పులివెందుల నియోజకవర్గంలో కూడా డ్రిప్ ఇచ్చాడు. అదేవిధంగా అక్కడ సీనిగ పంటలకి వీటికన్నిటికీ ఈ విధంగా అనేక నియోజకవర్గాలకి తాము రాజకీయాలతో సంబంధం లేకుండా అన్ని నియోజకవర్గాలు నీళ్లు ఇరిగేషన్ ప్రాజెక్టులు కంప్లీట్ చేసి నీళ్లు ఇచ్చారు. అదే రైతులకి మంచి చేసింది, గిట్టుబాటు ధర కల్పించారు. అదేవిధంగా రైతు బజార్లు పెట్టారు. అదేవిధంగా కల్తీ లేని విత్తనాలు ఇచ్చారు, కల్తీ లేని ఎరువులు ఇచ్చారు. ఏపీ సీడ్స్ కార్పొరేషన్ అనేది ఒకటి స్టార్ట్ చేసి ఆ విత్తనాలు కార్పొరేషన్ మరి ఈ విధంగా ఎన్నో మార్పులు Chandrababu Naidu గారు తీసుకొని వచ్చారు. అదే విధంగా తాను పడ్డ కష్టం ఇంకెవరు పడకూడదని ప్రతి పాఠశాలకి వెళ్ళడానికి రోడ్లు వేయించాడు, దగ్గరలోనే పాఠశాల పెట్టించాడు. ఇవన్నీ చేశారు Chandrababu Naidu గారు. ఇవన్నీ చేసి ఎంతో మంది తలరాతలు మార్చాడు. ఈ రోజు మహిళలు కూడా చదువుకోవాలి, సమాజంలో వాళ్ళు కూడా సగభాగమే అని చెప్పి, నాకు ఆడబిడ్డలు లేకపోయి ఉండొచ్చు, ప్రతి తెలుగింటి ఆడబిడ్డ నా ఇంటి ఆడబిడ్డ అని చెప్పి కాలేజీల్లో రిజర్వేషన్ కావచ్చు, ఉద్యోగాల్లో రిజర్వేషన్ కావచ్చు. ఒకప్పుడు బాల్య వివాహాలు ఉండేది, 7వ తరగతి 8వ తరగతి అయితే పెళ్లి చేసేవాళ్ళు. ఆ రోజుల్లో ఏం చేసేవాళ్ళు, బాల్య వివాహాలు కాదు, ఆడబిడ్డ చదువుకుంటే ఇంటికే వెలుగవుతుందని చెప్పి ఆ రోజు కార్యక్రమాలు తీసుకొని వచ్చారు. ఆ రోజు 7వ 8వ తరగతి ఎవరన్నా పాఠశాలకు వెళ్ళాలంటే ఈ విధంగా కొంచెం ఇష్యూ ఉంటే వాళ్ళకేమంటే వీళ్ళే సైకిళ్ళు ఇచ్చి బడికొస్తానే పథకం ద్వారా ఆడబిడ్డలకు సైకిళ్ళు ఇచ్చి పాఠశాలకు రప్పించారు.
అప్పట్లో సైకిల్ ఆడపిల్లలందరికీ
గత ప్రభుత్వంలో కూడా ఇచ్చారు, 2014-19 మొదలు ఈ విధంగా చేసి ఆడబిడ్డలను ప్రోత్సహించారు. ఫస్ట్ టైం మహిళలు కండక్టర్లుగా ఉద్యోగాలు ఇచ్చింది Chandrababu Naidu గారు. అదేవిధంగా ఎంతో మందిని ఎన్నో విధాలుగా ప్రోత్సహించారు.
సరే, ఇప్పటి వరకు ఇచ్చినవన్నీ ఒక్కొక్క ఎత్తు. ఇప్పుడు రేపొద్దున 2024 ఎలక్షన్ల తర్వాత ఈయన ఇచ్చే హామీలు కానీ పథకాలు కానీ ఏ విధంగా ఉంటాయి? అంటే లాస్ట్ టైంతో పోల్చుకుంటే దానికి భిన్నంగా ఉంటాయా, లేకపోతే దాన్ని మించి ఉంటాయా, ఎలా ఉంటాయి?
ఖచ్చితంగా Chandrababu Naidu గారు ఒకటే ఆల్రెడీ బాబు సూపర్ 6 అనేది సూపర్ 6 భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి. దీంట్లో ఏంటంటే ప్రధానంగా ప్రతి ఒక్క రైతుకి ఆర్థిక సహాయం అందిస్తాం. ప్రతి ఒక్క వాళ్ళు పంటలు వేసుకునేదానికి ఆర్థిక సహాయం ప్రభుత్వం అందిస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్క రైతులకి ఇరిగేషన్ ప్రాజెక్టు ప్రతి ఎకరాకు నీళ్లు అందిస్తాం. అదేవిధంగా మహిళలకి ఇప్పుడు గ్యాస్ కనెక్షన్లు గతంలో ఉచితంగా ఇచ్చాం. ఇప్పుడు ఏమంటే గ్యాస్ రేట్లు పెరిగిపోయినాయి, భారంగా ఉన్నాయి. అందుకని ఏమంటే ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వడానికి Chandrababu Naidu గారు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ప్రతి మహిళకి ఉచితంగా బస్సు ప్రయాణం, ఒకప్పుడు ఆర్టీసీ కండక్టర్లు ఇచ్చారు పోస్టులు, ఈ రోజు వచ్చి మహిళలకు ఉచితంగా బస్సులో ప్రయాణించే హక్కు కల్పిస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రతి మహిళకి నెల నెల వాళ్ళకంటూ కొంచెం ఆర్థిక సహాయం చేస్తే వాళ్ళు ఏదో ఒక పని చేసుకుంటూ ఇంకా వాళ్ళ కుటుంబానికి అండగా, ఒక ఆడబిడ్డని కుటుంబానికి అండగా ఉంటే ఆ కుటుంబం ఆనందం. అందుకని వాళ్ళకి కొంచెం ఆర్థిక సహాయం చేస్తే వాళ్ళు సొంత కాళ్ళపై నిలబడతారని 1500 రూపాయలు ప్రతి నెల ఇచ్చేదానికి తెలుగుదేశం పార్టీ శ్రీకారం చుట్టింది. ఇలాంటి హామీలతో అదేవిధంగా యువతకి 20 లక్షల ఉద్యోగాలు కల్పించేదానికి కావచ్చు, అదేవిధంగా ప్రతి ఇంటికి నీళ్ళ కనెక్షన్ ఇచ్చేదానికి, కుళాయి కనెక్షన్ ఇచ్చేదానికి, ఈ విధంగా ఎన్నో అనేక హామీలు ఇచ్చి, అదేవిధంగా ప్రతి ఆడబిడ్డ చదువుకోవాలి. ఎవరన్నా ఆడబిడ్డలు పెళ్ళి అయిపోయిన వాళ్ళు ఇంకా వేరే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏమన్నా కొన్ని కోర్సెస్ ఏమన్నా చేయాలనుకున్నప్పుడు వాళ్ళకి ప్రభుత్వమే బ్యాంకు ద్వారా లోన్ ఇప్పించి ఆ లోన్ పైన ఉండే వడ్డీ కూడా ప్రభుత్వమే కడుతుంది అని చెప్పి కళలకు లెక్కలు అనే కార్యక్రమం స్టార్ట్ చేసి ఈ విధంగా అనేక కార్యక్రమాలు మొదలు ఖచ్చితంగా రేపు ప్రజాక్షేత్రంలో ఆయన గెలుస్తాడని, ఇవన్నీ ఇంప్లిమెంట్ చేసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మొదట్లో ఉంచుతాడని కోరుకున్నాం. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో పుట్టినరోజులు జరుపుకుంటూ ఈ తెలుగు నేలకి Chandrababu నాయుడు గారి సేవలు అందిస్తూ ఒక కొత్త నూతన నాయకత్వాన్ని బిల్డ్ చేసి ఈ రాష్ట్రానికి ఒక మంచి దిశానిర్దేశం చేయాలని కోరుకుంటూ ఉన్నాం.
రైట్ అండి. సో Chandrababu నాయుడుకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు. Thank you.